JANAGALAM NEWS కి స్వాగతం. విద్యుత్ శాఖ ఏడీ ప్రసాద్ రావుకు వైసీపీ నాయకులతో కలిసి వినతి పత్రాన్ని అందజేసిన ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర భిక్షాటన చేస్తూ నిరసన. వర్షంలో సైతం ఆగని విద్యార్థుల ధర్నా. డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులు విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ రెండు వేల వంద కోట్లు, వసతి దీవెన ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్లు విడుదల చేయాలి. యువగలం పాదయాత్రలో ఇచ్చిన హామీ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు విద్యా సంస్థలకు రాలేదని విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వకుండా వేధిస్తున్న కళాశాల యాజమాన్యుడు. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ప్రభుత్వం నుంచి రాలేదని విద్యార్థులకు పరీక్షలకు హాజరు కానివ్వకుండా ఉంటున్న కళాశాలపై చర్యలు తీసుకోవాలి. ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వెంకట్ నాయక్.
అందులో భాగంగా ఇవాళ ప్రధానమైన అంశాలతో ఇవాళ దాదాపు మూడు వేల ఐదు వందల ఎనభై ఎనభై కోట్ల రూపాయలు ఇవాళ విద్యార్థులకి స్కాలర్షిప్ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు పెండింగ్ లో ఉన్నాయి. ఇవాళ విద్యార్థులు డిగ్రీలు డిగ్రీలు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఇవాళ పాస్ అవుట్ అయి బయటికి పోతే వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ కూడా ఇవ్వని పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంది. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆలోచించి డిగ్రీ మరి ఇంజనీరింగ్ విద్యార్థులు పాస్ అవుట్ అయిన విద్యార్థులకి తక్షణమే పెండింగ్ లో ఉన్న బకాయిలను విడుదల చేసి వారికి సర్టిఫికేట్ సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ ఇప్పించాలని ఇవాళ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థి విద్యార్థినులు ఇవాళ స్కాలర్షిప్ మీద ఆధారపడి ఇవాళ డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కళాశాలలో ఇవాళ విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. ఇలాంటి విద్యార్థులకి మీరు స్కాలర్షిప్ కావచ్చు, వసతి దీవెన కావచ్చు తొందర తొందరలోనే మీరు విడుదల చేసి వారికి ఉన్నత విద్యకు చదువుకోవడానికి అవకాశం కల్పించాలని వాళ్ళ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ గా మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.